జమ్మలమడుగు పర్యటనలో సీఎం చంద్రబాబు ఆటోలో ప్రయాణించారు పేదలకు సేవా కార్యక్రమంలో భాగంగా ఓ చేనేత కార్మికుడి ఇంటికి వెళ్లిన చంద్రబాబు ఆ తర్వాత అదే ఇంటి సభ్యుడైన ఓ యువకుడు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నానని చెప్తే అతని ఆటోలోనే సభా ప్రాంగణానికి వెళ్లారు మార్గ మధ్యంలో ఆటో కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకుంటూనే ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఏ ఏ విషయాల్లో అండగా ఉంటున్నామో ముఖ్యమంత్రి వివరించారు ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ బిల్ గేట్స్ చంద్రబాబు తన స్ఫూర్తి అంటూ నేరుగా చంద్రబాబుకే చెప్పాడు తమ్ముడు ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ చే నడుపుతున్నావు పన్నెండేళ్ళు అయిపోయిందా ఇంకా ఇంకేంటి విశేషాలు

మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్గా మారిస్తే ఆటోమేటిక్గా ఇంటి దగ్గరనే మీరు కరెంట్ పని చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని ఇంటి దగ్గరనే చార్జ్ చేసుకోవచ్చు రోజంతా సరిపోతుంది ఈజీగా అయిపోతుంది అది అందరికీ దినంత ఆటో డ్రైవర్స్ అందరికి అది ఇప్పిస్తాను నేను పేజ్లు మేనం చేసి కన్వర్షన్ చేసేస్తాను అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నా ఆటో డ్రైవర్లు కానీ ట్యాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకు కానీ కూలి పనులు చేసిన వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీనే అన్నిసార్లు మీరు ఓట్లు వేస్తున్నారు నలభై ఏళ్ళని చేస్తున్నారు ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓట్ చేస్తారు చూస్తూనే ఉన్నా ఇప్పుడు మన అని ఒక యాప్ తీసుకొచ్చాం మేము వాట్సాప్ గవర్నెన్స్ అది నువ్వేమన్నా ఎన్నవా దాని గురించి విన్నావా ఏ పని కాదు కాదు ఏ పని కావాలన్నా అందులో అయిపోతాయి క్యాష్ సర్వీస్ కావాలన్నా నేటివిటీ కావాలన్నా ఏ పని కావాలన్నా దాంట్లో అప్లై చేయవచ్చు అప్లై చేయవచ్చు నువ్వు ఆటో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కావాలి నువ్వు పెట్టేసుకోవచ్చు అన్ని అందులోనే ఉంటాయి

కొంత ఐటీ కంపెనీలు కూడా వస్తున్నాయి ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని ఎందుకు చదువుకోకూడదు నువ్వు అప్పుడు కాదు ఇప్పుడు చదువుకోవచ్చు ఆన్లైన్లో ఆఫ్లైన్లో చదువుకుంటే స్లోగా నీ పని చేసుకుంటూనే కొంచెం పైకి రావచ్చు ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్ దిరుతామ రోజుకి వంద కిలోమీటర్ పోతా చుట్టుపక్కలంతా

అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ని పేరు పెట్టి పని ప్రారంభించారు ఇంకా ఇంకొని స్పీడప్ చేస్తాను అన్ని క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాం రెండు వేల ఇరవై ఎనిమిదికంతా ఫేజ్ వన్ రావాలి మూడేళ్ళు ఇంకేంటి విషయాలు చెప్పు చెప్పుకుంటున్నా రేపే అన్నదాత సుక్తివ రైతులకు కూడా ఇస్తున్నాం ఏడో తారీఖు నుంచి మీకు కూడా ఐదు వందల యూనిట్లు పవర్ లూమ్కి రెండు వందల యూనిట్లకి హ్యాండ్లూమ్స్కి విజిత కరెంటు కూడా ప్రారంభిస్తాం అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జీఎస్టీ కూడా ఉండదు అది ఎంతైనా గవర్నమెంటే కట్టుతుంది దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అట్లా అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం మీరు చూసా అన్న క్యాంటీన్ పెట్టాం పేదవాళ్ళు భోజనం పెడుతున్నాం నెలవారుగా ఇప్పుడు మీ అమ్మ ఉంది అమ్మకు పెన్షన్ పంపిస్తున్నాం ఇప్పుడు మీ అన్న కొడుకు కొడుకున్నాడు ఒకటో తరగతి ఇమీడియట్గా పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం రేపు ఇంకో ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి పెద్ద అయిందని కొన్ని ఒకటే పెరిగిపోతే ఆ అమ్మాయికి కూడా పదహైదు వేలు ఇస్తాం అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము రేషన్ ఇస్తున్నాం అన్నీ కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం ఆర్థిక ఇది కూడా తగ్గాలి అసమానతలు అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాను కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు దత్తత తీసుకుంటే వాళ్ళు చేయూతనిస్తారు నేను కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే చేయాలి ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా కోసం రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ ఆర్థిక అసమానత తగ్గాలి పేదవాడికి ధనుకుడికి ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో ధనుకులు మాత్రం ధనుకులు అయిపోయాడు రాజకీయ నాయకులు మొత్తం ప్రజాధనం దోచుకునేవాళ్ళు పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది ఇప్పుడు నేను దాన్ని లైన్ చేస్తున్నా అభివృద్ధి సంక్షేమం సంపద సృష్టించడం వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి అందుబాటులో అందుబాటులో వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం Ok Ok